రేపే somavaram. Repu ఆషాఢ somavaram రోజున deepam అనేది ఈ విధంగా వెలిగిస్తే చాలు. అంటే ఈ ఒక్క akupaina deepanni veliginchandi. dabbu నాలుగు దిక్కుల నుండి వస్తుంది. అంతేకాదు, మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. రాహు కుజ దోషాలు కావచ్చు, ఇతర శనీశ్వరుని దోషాలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. somavaram అనేది చాలా పవిత్రమైనటువంటిది. అందులోనూ ఆషాఢ somavaram అనేది ఇంకా విశేషమైనటువంటిది. కాబట్టి ఈ ఆషాఢ somavaram రోజున తప్పకుండా దీపాన్ని ఈ ఆకుపైన veliginchandi. అయితే కొన్ని రకాల చెట్లకి చాలా శక్తులు ఉంటాయి. ముఖ్యంగా ఆ చెట్టు పరమశివునికి చాలా ఇష్టం. ఈ చెట్టు యొక్క ఆకులు కూడా అంతే శక్తివంతమైనటువంటివి. కాబట్టి ఈ చెట్టు యొక్క ఆకుపైన రేపు సోమవారం రోజు దీపాన్ని వెలిగిస్తే గనక ఆ పరమశివుడు మీ యొక్క తప్పులను మన్నించి మీరు తెలిసి తెలియక చేసిన పాపాలు దోషాలు ఉన్న వాటి నుండి కూడా విముక్తిని కలిగించి మీ యొక్క కష్టాలను తొలగించి డబ్బును ఏ విధంగానైనా సరే సంపాదించే శక్తి సామర్థ్యాన్ని కలిగింపజేస్తారు. అంటే మనకు డబ్బు సంపాదించాలి అంటే ఎంతో తెలివి, ఎంతో శక్తి, ఎంతో బలం ఉండాలి. వాటన్నింటినీ కూడా పరమశివుడు తప్పకుండా మనకు ఇస్తాడు. పరమశివునికి అభిషేకం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆషాఢ మాసంలో ఒక్కసారైనా పరమశివుణ్ణి పాలతో అభిషేకించాలి. అలా అభిషేకించడం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి. శివుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి పాలతో అయినా నీళ్లతో అయినా ఏ విధంగా అభిషేకించినా తప్పకుండా కరుణిస్తాడు పరమశివుడు. అయితే ఆషాఢ మాసంలో ముఖ్యంగా చేసే ప్రతి పూజకి, ప్రతి పరిహారానికి అద్భుతమైన ఫలితం అనేది ఉంటుంది. అయితే రేపు ఆషాఢ మాసంలో వచ్చే somavaram, అందులోనూ పౌర్ణమి అయినా మరుసటి రోజు వచ్చే somavaram కాబట్టి మర్చిపోకుండా ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని veliginchandi. ప్రతినిత్యము పూజగదిలో మనం దీపాన్ని వెలిగిస్తూనే ఉంటాము. భారతీయ సాంస్కృతి ధర్మాల ప్రకారం దీపానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. deepam అనేది వెలిగించడం వల్ల శాస్త్రపరంగా అద్భుత ఫలితాలు కూడా కలుగుతాయి. deepam అనేక రకాలుగా మేలును చేస్తుంది. deepam వల్ల ఇంట్లో ఉండే నెగటివిటీ తొలగిపోతుంది. deepam చాలా రకాల ఆకులపైన వెలిగించవచ్చు. తమలపాకు, జిల్లేడాకు, రాగి ఆకు, తులసి ఆకు, ఇలా ఏవైనా ఆకులపైన వెలిగించవచ్చు. అంటే దైవాంగిక వృక్షాలలో ముందు ఉండేవి ఈ వృక్షాలు. కాబట్టి ఈ వృక్షాల యొక్క ఆకులు కూడా అంతే శక్తివంతమైనటువంటివిగా పరిగణించబడతాయి. అందుకే ఈ వృక్షాల ఆకులపైన దీపాలను వెలిగించడం వల్ల సకల దోషాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది.
Repu somavaram rojuna శివుణ్ణి తప్పకుండా పూజించి ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, అప్పుల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అప్పు ఇచ్చే స్థాయికి ఎదగగలుగుతారు. చాలామంది ఎంతో కష్టపడినప్పటికీ ఉన్నత స్థాయికి చేరుకోలేరు. కనీసం వారికి అవసరాలకి కూడా డబ్బు అనేది ఉండదు. అప్పుడు వారు బాధపడుతూ ఉంటారు, మేము ఇంత కష్టపడి సంపాదించినా మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలట్లేదు, అవసరానికి అత్యవసరానికి కూడా డబ్బు లేదు అని బాధపడుతూ ఉంటారు. ఆ విధంగా వారు అప్పులు కూడా చేయవలసి వస్తుంది. ఆ అప్పుని తీర్చడానికి అసలు డబ్బు అనేది అస్సలు సేవ్ కాదు. ఇక పైగా బాకీలు వడ్డీలు అనేవి పెరిగిపోతూ ఉంటాయి. ఆ విధంగా వారు మానసికంగా ఎంతో బాధపడుతూ ఉంటారు. అలా అప్పుల బాధను తీర్చమని ఎన్నో దేవుళ్ళను వేడుకుంటూ పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఆషాఢ మాసంలో వచ్చే సోమవారాలు చాలా ప్రత్యేకమైనటువంటివి. సహజంగా సోమవారం రోజు శివుణ్ణి పూజించటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా దీపం అనేది ఈ ఒక్క ఆకుపైన రేపు వెలిగిస్తే గనక ఎన్నో జన్మల పుణ్యం ఖచ్చితంగా కలుగుతుంది. కోటి దీపాలు వెలిగించినంత పుణ్యం కూడా కలుగుతుంది. ఎందుకంటే ఈ దీపంలో ఒక ప్రత్యేకమైన నూనెను పోయవలసి ఉంటుంది. ఆ ప్రత్యేకమైన నూనె అనేది ఏమిటి అంటే గనక విప్ప నూనె. విప్ప నూనె అనేది చాలా శక్తివంతమైనటువంటిది. విప్ప నూనెను గనక పోసి ఈ ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే గనక మీ యొక్క దరిద్రం తొలగిపోతుంది. అంతేకాదు, విప్ప నూనె పోసిన తర్వాత ఆ విప్ప నూనెలో ఒకటి వేయవలసి ఉంటుంది. అది ఏమిటి అంటే కొద్దిగా విభూదిని వేయండి. వెలుగుతున్న దీపంలో కొద్దిగా విభూదిని వేస్తే మీ యొక్క కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. అసలు ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలి అంటే గనక జిల్లేడు ఆకుపైన. జిల్లేడు ఆకు పరమశివునికి చాలా ఇష్టం. ఒకవేళ మీ దగ్గర అందుబాటులో జిల్లేడు ఆకు లేకుండా తమలపాకు ఉంటే తమలపాకు పైన కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. తమలపాకు కూడా దైవాంగికమైనటువంటిదే కాబట్టి తమలపాకు పైన ఈ దీపాన్ని వెలిగించిన అద్భుత ఫలితాలు వస్తాయి. తమలపాకు కూడా చాలా శక్తివంతమైనటువంటిది. ముగ్గురు దేవతల కలయిక తమలపాకు. అలానే జిల్లేడు ఆకు అన్న, జిల్లేడు పూలు అన్నా, అలానే జిల్లేడు కాయలు అన్నా పరమశివునికి చాలా ఇష్టం. అందుకే జిల్లేడు ఆకుపైన గనక రేపు సోమవారం దీపాన్ని వెలిగిస్తే అద్భుత ఫలితాలు వస్తాయి. అలా వెలుగుతున్న దీపంలో మర్చిపోకుండా కొద్దిగా విభూదిని అలానే విప్ప నూనెను పొయ్యండి. ఈ విధంగా రేపు ఎవరైతే వెలిగించి శివ పంచాక్షరి మంత్రాన్ని తొమ్మిది సార్లు మనసులో స్మరిస్తారో అలాంటి వారి కోరికలు నెరవేరటమే కాదు, పాపాలు దరిద్రాల నుండి విముక్తిని తప్పకుండా పొందుతారు. అయితే తెలుసుకున్నారు కదా రేపు ఆషాఢ సోమవారం రోజు దీపాన్ని ఏ ఆకుపైన వెలిగించాలి అని. అదేవిధంగా ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఏ కోరిక కోరినా ఖచ్చితంగా నెరవేరుతుంది. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు అలాంటి సమస్యల నుండి విముక్తిని పొందుతారు. మీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం ఆ భగవంతుడు తప్పకుండా మీకు ఇస్తాడు. కొంతమంది చాలా తక్కువ కష్టంలో కష్టంతోనే ఉన్నత స్థాయికి ఎదుగుతారు.
మరికొంతమంది ఎంత ఎక్కువ కష్టపడినా ఉన్న స్థానాన్ని పెంచుకోలేరు. అంతేకాదు వారి జీవితంలో వారికి నచ్చిన విధంగా అంటే మామూలుగా వారి ఇష్ట జీవితాన్ని కూడా గడప గడపలేరు. ఎందుకంటే ఈ రోజుల్లో ఇష్టమైన జీవితాన్ని గడపాలి అన్నా, ఇష్టమైన ఫుడ్ తినాలి అన్నా, మనం అడుగు తీసి అడుగు పెట్టాలి అన్నా dabbe చాలా ముఖ్యమైనటువంటిది. అలాంటి డబ్బు చేతిలో నిలవకపోతే మనం ఏదీ సాధించలేము, ఏదీ చేయలేము, సమాజంలో మంచి పేరుని, గుర్తింపుని, ప్రతిష్టను పొందలేము. అలాంటివన్నీ కూడా మనకు దక్కాలి. అలాంటివన్నీ అంటే సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపు లభించాలి అన్నా, డబ్బు చేతిలో నిలవాలి అన్నా మర్చిపోకుండా మీరు రేపు సోమవారం రోజు ఈ ఆకుపైన దీపాన్ని వెలిగించి దీపంలో ఇది వెయ్యండి. వీలుంటే ఒక్క పిండి దీపాన్ని వెలిగించినా ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే శివుడికి పిండి దీపం అంటే చాలా ఇష్టం. మీకు పిండి దీపం వెలిగించే వీలుంటే తప్పకుండా పిండి దీపాన్ని వెలిగించండి. అలానే పాయసాన్ని, పరమాన్నాన్ని వండి శివుడికి నైవేద్యంగా సమర్పిస్తే, శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే అన్నీ కూడా శుభాలు తప్పకుండా జరుగుతాయి. ఆ ప్రసాదాన్ని మీ ఇంట్లో ఉండేవారు తిన్నా, ఇరు ఇరుగురికి పెట్టినా మంచి ఫలితాలు వస్తాయి. తెలుసుకున్నారు కదా రేపు సోమవారం రోజున ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.